మానసిక పరివర్తనకు ధ్యానమే ఏకైక పరిష్కారం అన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. Shadnagar నియోజకవర్గం నందిగామ మండలం చేగూరులోని కన్హా శాంతివనం వెల్నెస్ సెంటర్ ప్రారంభించిన భట్టి ప్రపంచ శాంతి కోసం మనమంతా భాగస్వాములు కావాలన్నారు. ధ్యానంపై దృష్టి పెట్టి నిర్మించిన కన్హా శాంతివనం ఈ ప్రాంత ప్రజలకు ఒక వరప్రదాయిని అన్నారు. ఏ సమస్యలు ఉన్నవారైనా సరే కన్హా శాంతివనంలో ధ్యానం చేసుకోవడానికి కావలసిన అన్ని రకాల వసతులు ఉంటాయన్నారు. కొత్త పరిశోధనలు చేస్తూ రైతులకు మేలు చేస్తున్నారని అభినందించారు. క్రీడా మైదానాలు, వ్యాయామం ప్రజలకు అందుబాటులోకి తేవడంపై హర్షం వ్యక్తం చేశారు.
ఒక సమాజానికి ఇంకొక సమాజానికి జరుగుతున్న పోరాటాలు, వీటన్నిటి రీత్యా మానవ మనుగడ ఒక పెద్ద ప్రమాదానికి గురయ్యేటువంటి పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. ఎన్ని సమస్యలు ఉన్నా వాటన్నిటిని అధిగమించడానికి కావలసిన విధంగా ఇక్కడ వచ్చి మెడిటేషన్లో పాల్గొని ఆ మెడిటేషన్ ద్వారా ఒక మానసిక ప్రశాంతతతో మానవ మనుగడ కోసం మీ పాత్ర పోషించడానికి కావలసిన వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఉన్నాయి.